హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. ఇప్పుడు మనకైతే ఓనర్ గారు ఫోన్ చేసి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ చేయాలంటే మనం వచ్చాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే శానిటరీ గురించి అడిగితే ఒక మేస్త్రి గారు చేస్తారని చెప్పారు. చూడండి, మేస్త్రి గారు చేశారు. ఇదిగోండి, ఇక్కడైతే మనకి ఇది ఇచ్చారనమాట, ఎయిర్ కోసం బయటికి. చూసారు కదా, బాత్రూమ్ ఇక్కడ ఉంది. ఇంట్లో అయితే పైప్ రన్ చేశారనమాట. రన్ చేసి బయటికి అయితే వేయటం జరిగింది. సో చూసారు కదా, సెప్టిక్ ట్యాంక్ కూడా ఇంట్లోనే పెట్టారనమాట, సెప్టిక్ ట్యాంకు. ఇదిగోండి, ఇది ఇదేంటంటే మనం ట్యాంక్ క్లీన్ చేసుకోవటానికి ఇక్కడ పెట్టారనమాట ఇంట్లోనే. సో చూసారు కదా, ఈ విధంగా అయితే చేశారు ఫ్రెండ్స్ మేస్త్రి గారు. అలాగే మీ ఏరియాలో కూడా ఇదే విధంగా చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఒకసారి మీ అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో తీయడం జరిగింది. సో మీరు చూడండి ఫ్రెండ్స్, అంటే మొత్తం ఇంట్లోనే పెట్టామట. ఇదనమాట ఇల్లు. అంటే ఈ సైడ్ నుంచి మెట్లు ఇచ్చి మెట్ల కింద అయితే సెప్టిక్ ట్యాంక్ ఇచ్చారంట. Okay, thank you friends. Subscribe చేసుకుని మన ఛానల్ని. Okay, bye.